哎。Right. 我们二不争。 వాళ్ళ నేను వంశీగా కుక్కను కొట్టాను నిజంగా ఎలక్షన్ అవ్వక ముందే నీ పరిస్థితి ఎలా ఉందంటే రేపు పొద్దున్న ఎలక్షన్ అయిన తర్వాత నీ పరిస్థితి ఏంటంటే ఒక్కసారి ఊహించుకో ఒకసారి ఇక్కడ మీకు వీడియో ప్లే చేస్తున్నాను చూడండి వాల్యూమ్ తగ్గించి అదే పరిస్థితి నువ్వు మాట్లాడిన బలుపు మాటలు నువ్వు చేసిన చేస్ట్లో తెలుగుదేశం కార్యాలయం తగలబట్టడం అవన్నీ నువ్వు మర్చిపోయేవేమో తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు మర్చిపోలే టైం కోసం వెయిటింగ్ అంటే ఇవాళ చూసా కద నీ పరిస్థితి రోడ్డు మీద పిచ్చుకోకుండా తరుగునట్టు తరుగుతుంది నిన్ను మామూలుగా కాదు అదీ మళ్ళీ రాయి టీ అంటే ఏదో పొడిచేసి వాళ్ళు ఓ పగ నుంచి పారిపోతూ ఉంటాడు ఓ అక్కడి నుంచి పరిగెట్టుతున్నారు ఈడీ పరిగెట్ వైసీపీ కార్యకర్తలు పరిగెట్నాడు రాయి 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 ఏం రాయి రాయిచేతి ఏం చేస్తావు నాకు ఇం అక్కడ అయిపోయింది నీ సినిమా గతం అది గతం గత గతంలో